ఎక్కడ పెట్టి తీసారో
Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్న candle wax readings, tarot reading classes, candle wax reading classes, marriage issues, health issues, other third party issues, ఎటువంటి ప్రాబ్లమ్ అయినా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను మీకు రీడింగ్ యాక్యురేట్గా ఇస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ afternoon thoughts ఏ విధంగా ఉన్నాయి. చూసే వ్యూయర్స్ పర్సన్ afternoon thoughts మీ పైన. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ afternoon thoughts ఏ విధంగా ఉన్నాయి. చూసే వ్యూయర్స్ పర్సన్ afternoon thoughts ఏ విధంగా ఉన్నాయి. మీకు రెజనేట్ అయిన పాయింట్సే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. ఎందుకంటే చాలామంది పర్సన్స్వి ఇక్కడ రీడింగ్స్ మనకు వస్తాయి కాబట్టి నెగిటివ్ని విడిచిపెట్టి పాజిటివ్ని తీసుకోండి. పాజిటివ్ని తీసుకుంటే మీకు పాజిటివ్ లైఫ్లో జరుగుతుంది, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్ మాత్రమే లైఫ్లో ఉంటుంది. సో నెగిటివ్ని విడిచిపెట్టండి, పాజిటివ్ని మాత్రమే చూజ్ చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని 5 to 7 times తలంచుకోండి. Universe gratitude, gratitude, gratitude. ఇప్పుడు afternoon thoughts. Will this pain ever stop? ఈ నొప్పి అనేది మీ ఇద్దరి మధ్యలో ఉండే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మేబీ ఉండొచ్చును. అందు గురించి ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. లేకపోతే ఇద్దరును డిస్టెన్స్లో ఉండొచ్చును, ఆ డిస్టెన్స్ని కూడా వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ పెయిన్ అనేది ఎప్పుడు కంట్రోల్కి వస్తుంది, ఎప్పుడు ఒక దగ్గరికి చేరుతాము అని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. Why do I feel so lost? ఎందుకో కానీ వాళ్ళు ఏంటంటే ఈ రిలేషన్ అనేది ఏదో కోల్పోయినట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది. అంటే ఈ రిలేషన్లో మిమ్మల్ని కోల్పోయినట్లుగా అనిపిస్తుంది. ఈ దూరం అనేది వాళ్ళకి చాలా బాధగా ఉంటుంది. I need to hold back my true feelings for you. వాళ్ళ యొక్క నిజమైన ఫీలింగ్స్ని వాళ్ళు బ్యాక్ చేసుకుంటున్నారు. వాళ్ళైతే వాళ్ళ మనసులో ఉండే భావాల్ని వ్యక్తపరచకుండా వాళ్ళ మనసుల్లో మాత్రమే పెట్టుకొని చాలా బాధపడుతున్నారు మీ పర్సన్స్ మీ విషయంలో. I can't come to you now. నేను ప్రజెంట్ సిచ్యువేషన్స్లో నేను నీ దగ్గరికి రాలేకపోతున్నాను, నా పరిస్థితులు ఇక్కడ అనుకూలంగా లేవు అని అంటున్నారండి.
Is it over? ఈ రిలేషన్ ఏమైనా ఎండ్ అయిపోతుందా ఏంటి? ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వల్ల నేను ఎలా తట్టుకోగలను? ఇది ఈ ఎండ్ అవ్వకూడదు అని వాళ్ళు ఓవర్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. I can't make a decision. ఇప్పుడు పరిస్థితులు అనేవి వాళ్ళకి అనుకూలంగా లేదు కాబట్టి ఎటువంటి నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నాను అనుకొని చెప్తున్నారు. సరైన సమయం కోసం మీ పర్సన్ అయితే వెయిట్ చేస్తున్నారు. These feelings are eating me alive. ఈ వాళ్ళు ఉండే నెగిటివ్ ఆలోచన అనేది, వాళ్ళు ఉండే నెగిటివ్ థింకింగ్ అనేది, ఓవర్ థింకింగ్ అనేది వాళ్ళని ఏంటంటే బ్రతకనివ్వకుండా చేస్తుంది అని అంటున్నారండి. I can't stop think. ఏది ఏమైనప్పటికీ ఎంత బాధ వచ్చినా మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళే అవకాశం లేదు. మీ గురించి ఆలోచించకుండా ఉండడం అనేది ఈ నా జీవితంలో జరగదు అని మీ పర్సన్ అంటున్నారు. I can't talk to you right now. కానీ ప్రజెంట్ పరిస్థితులు అనేవి నాకు సరిగ్గా లేకపోవడం వల్ల నేను నీతో మాట్లాడలేకపోతున్నాను. నాకు ఇక్కడ వర్క్ బర్డెను, ఫ్యామిలీ బర్డెన్స్, బాధ్యతలు ఇవన్నీ ఉన్నాయి. అందుగురించే నీతో మాట్లాడలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను అని మీ పర్సన్ అంటున్నారు. సెక్షువల్ డిజైర్, మీ ఇద్దరికి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఉంది. మీకు మీ పర్సన్కి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ కాంటాక్ట్ కూడా ఉంది. కానీ వాళ్ళు ఇటువంటి సిచ్యువేషన్లో ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. This love is crazy. నీ ప్రేమ అనేది నాకు పిచ్చివాడిని చేస్తుంది లేదా పిచ్చిదాన్ని చేస్తుంది అని మీ పర్సన్ అంటున్నారు. ఇప్పుడు వాటికి క్లారిఫికేషన్ చేస్తూ చూద్దాం. క్లారిఫికేషన్ ఇప్పుడు. Will this pain ever stop? Will this pain ever stop? Clarification card. Will this pain ever stop? Clarification card. Universe, gratitude, gratitude, gratitude. Will this pain ever stop? Clarification card. అంటే ఈ రిలేషన్లో బ్యాలెన్సింగ్ కావాలి అనుకుంటున్నారు. ఈ పెయిన్ అనేది ఎప్పుడు బ్యాలెన్సింగ్గా మారుతుంది అంటే ఈ పెయిన్ అనేది, ఈ నొప్పి, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఎప్పుడైతే తగ్గి ఇద్దరు హ్యాపీగా ఉంటారో అప్పుడే వాళ్ళు బ్యాలెన్సింగ్ ఈ రిలేషన్ని చేయగలరు. మీకు పెయిన్లా ఉంటుంది, వాళ్ళకి బాధలా అనిపిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్, కానీ అక్కడ పరిస్థితులు అనేవి అనుకూలంగా లేదు. ఈ అనుకూలత అనేది వేగంగా ఏర్పడి ఇద్దరం కూడా బ్యాలెన్సింగ్ చేస్తూ ఫ్యూచర్ భవిష్యత్తులోని హ్యాపీగా ఉండాలి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. Why do I feel so lost? మీకు అప్పుడప్పుడు మీకైతే ఆన్లైన్లో స్పైయింగ్ చేస్తున్నారు. మీరు ఆన్లైన్లో ఉండేటప్పటికి లాస్ట్ సీన్స్ అబ్జర్వ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే సోషల్ నెట్వర్క్స్ అబ్జర్వ్ చేస్తున్నారు. వాటిని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు ఏంటంటే ఏదో మిమ్మల్ని కోల్పోయినట్లుగా వాళ్ళు బాధపడుతున్నారు. మీరేదో రాంగ్ వేలో వెళ్తున్నారేమో అని ఆలోచించి బాధపడుతున్నారు. ఆ బాధని తట్టుకోలేకపోతున్నారు. దాని గురించి మీకు అడగాలి అనే ఆలోచనలో కూడా మీ పర్సన్ ఉన్నారు. I need to hold back my true feelings for you. Yes, వాళ్ళు ఏదో అంటే వాళ్ళు కెరియర్ పరంగా ఫోకస్ పెట్టడం వల్ల వాళ్ళు వాళ్ళ మనసులో ఉండే బాధని స్లోగా వాళ్ళు ఏంటంటే బ్లాక్ చేసుకొని ఉన్నారు. కానీ వాళ్ళ మనసులో ఉండే బాధని బయటికి చెప్పకుండా స్లో యాక్షన్ అంటే అలా స్టక్ అయిపోయి ఆ మనసులో బాధని స్టక్డ్ పొజిషన్లోనే ఉంచుకొని ఉన్నారు. I can't come to you now. Present పరిస్థితులు అనేవి అనుకూలంగా లేకపోవడం వల్ల మీ పర్సన్ అనేవాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. అందు గురించి దాని గురించి సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. వెయిట్ చేస్తూ వాట్సాప్స్, నెక్స్ట్ ఏంటంటే ట్రూ కాలర్స్ ఇవన్నీ కూడా టైమింగ్స్ చూస్తూ మెసేజెస్ని చూసుకోవడం, కాల్స్ని చూసుకోవడం, రీల్స్ని చూసుకోవడం, వర్క్లోని యూట్యూబ్ రీల్స్ చూసుకోవడం, ఇలా టైంని స్పెండ్ చేస్తున్నారు. కానీ మీ గురించి అయితే వాళ్ళు సరైన సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. Is it over? ఈ రిలేషన్ అనేది ఎండ్ అవ్వకుండా ఉండడానికి వాళ్ళు ఏంటంటే వర్క్ బిజీ, మీటింగ్స్ అనుకొని వెళ్తున్నారు వర్క్లో. కానీ ఇది ఎప్పటికి కూడా ఈ రిలేషన్ అనేది ఎండ్ అవ్వకుండా ఉండాలి. మీతో కమ్యూనికేషన్ అవుతూ మిమ్మల్ని లైవ్లో చూడాలి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మనీ పరంగా గ్రోత్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే అక్కడ వర్క్ బిజీలో, మీటింగ్స్ బిజీలో ఉంటున్నారు. I can't make a decision. ఎటువంటి నిర్ణయాన్ని తీసుకోలేక, సరైన నిర్ణయం తీసుకోలేక ఓవర్ థింకింగ్ చేస్తూ గిల్ట్ ఫీల్ అవుతూ వాళ్ళు మైండ్ స్ట్రెస్కి ఫీల్ అవుతూ హెల్త్ ప్రాబ్లమ్స్ని కూడా తెచ్చుకుంటున్నారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. These feelings are eating me alive.
ఈ ఫీలింగ్స్ అనేవి వాళ్ళని బ్రతకనివ్వకుండా చేస్తున్నాయి. కానీ దాని గురించి చాలా అమౌంట్స్, మనీ కూడా ఖర్చు పెడుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది న్యూ బిగినింగ్స్ చేశారు. మనీ పరంగా న్యూ బిగినింగ్స్ చేశారు. అంటే వాళ్ళు మీ మీద ఉండే మైండ్ స్ట్రెస్, లేనిపోని ఆలోచనల్ని తట్టుకోలేక, బయటికి చెప్పలేక, వర్క్ స్ట్రెస్గా ఉంటూ వాళ్ళు ఏంటంటే న్యూ బిగినింగ్ చేశారు. మనీ న్యూ బిగినింగ్ చేశారు. I can't stop thinking about you. ఎంత పరిస్థితులు అనేవి అనుకూలంగా లేకపోయినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా నా మనసులో నీకు మాత్రమే స్థానము ఉంది, నీ గురించి మాత్రమే ఆలోచించుతూ ఉంటాను. కన్ఫ్యూజన్ స్టేట్స్ వచ్చినా సరే నేను నీ గురించే ఓవర్ థింకింగ్ చేస్తాను అని మీ పర్సన్ అంటున్నారు. I can't talk to you right now. Present సిచ్యువేషన్లో మీ ఇద్దరు కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీరు త్వరలో మీరేంటంటే ఎక్కడికో ట్రిప్కైనా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కార్లో అది కూడా వెళ్తారు. I can't talk to you. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది వాళ్ళు మాట్లాడలేకపోయినప్పటికీ ఫ్యూచర్లో ఈ రిలేషన్ అనేది ఖచ్చితంగా గ్రోత్ అనేది ఉంటుంది, కేరింగ్గా ఉంటుంది, ఇద్దరు కూడా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. Sexual desire, yes, physical attraction అనేది ఉంది ఇద్దరి మధ్యలో. సో వెయిటింగ్ అనేది మీ పర్సన్ అనేవాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని విడిచిపెట్టి వదిలే వెళ్ళే పరిస్థితే లేదు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్, పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? పాస్ట్లో మీరు కొత్త ఆలోచనలతో న్యూ బిగినింగ్ చేశారు. అంతేకాకుండా కొంతమంది మీ పర్సన్ని మీరు స్పైయింగ్ చేయడం మొదలు పెట్టారండి. అంటే సోషల్ నెట్వర్క్స్లో ఎంతవరకు ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, మెసేజెస్ ఏం చేస్తున్నారు, ఇవన్నీ. ప్రజెంట్ అయితే నమ్మక ద్రోహం జరిగిందనుకొని సఫర్ అవుతున్నారు, బాధపడుతున్నారు. కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, ఏదో తెలియని బాధ అనుభవిస్తున్నారు మీరు. ఫ్యూచర్ అలా ఉంటుంది.
ఫ్యూచర్లో ప్రాక్టికల్గా మారుతారు, హానెస్ట్గా ఉంటారు, ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు. మీ పర్సన్కి మీరంటే, మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళ దగ్గర ఎక్స్ప్రెస్ చేయకుండా మీ మనసులోనే దాచుకుంటారు. మీ పర్సన్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ మీ పైన. మీ పర్సన్ పాస్ట్ ఎలా ఉంది? మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని జెన్యూన్గానే లవ్ చేశారు. కానీ అక్కడ ఉండే పరిస్థితులను బట్టి మ్యానిపులేషన్ అనేది చేసుకుంటూ వచ్చారు. ఒకరోజు మీకు కాల్ చేస్తే 2 రోజులు కాల్ చేయకపోవడం, ఇలా మ్యానిపులేట్ చేసుకుంటూ వచ్చారు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది? ప్రజెంట్ అయితే మీ పర్సన్ మీ గురించి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కొంతమంది ఏంటంటే వాళ్ళ ఆప్షన్స్ చూసుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనైనా పెయిన్ అనుభవించవచ్చు. లేదు అంటే మీకైనా సరే మీ పర్సన్ పెయిన్ అందిస్తారు, పెయిన్ ఇస్తారు. చూసే వ్యూయర్స్ పర్సన్కి, చూసే వ్యూయర్స్కి ఫోన్ కాల్ కానీ మెసేజ్ కానీ అవుతుందా లేదా? చూసే వ్యూయర్స్కి వాళ్ళ పర్సన్ కాల్ అయినా మెసేజ్ అయినా చేస్తారా లేదా? హోప్ ఉందండి, అవకాశం ఉంది, ఈరోజు చేసే అవకాశాలు ఉన్నాయి. ఫ్యూచర్లో ఏంటంటే లాంగ్ టర్మ్గా మీతో రిలేషన్షిప్ అయితే మెయింటైన్ చేస్తారు. కానీ అప్పుడప్పుడే మెసేజెస్ అండ్ కాల్స్ వస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు అదర్ వర్క్స్ పరంగా ఎక్కువగా స్ట్రెస్కి గురవుతారు. అంతేగాని అదర్ ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమీ కూడా వాళ్ళ లైఫ్లో లేదు.